హలో ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Satwika Koms kitchen. ఈరోజు మన సాత్విక కోమ్స్ కిచెన్లోని అందరికీ ఇష్టమైన ప్రాన్స్ కర్రీ అండి. అదేనండి royyalacurry. ఈ రొయ్యల కర్రీని అందరూ ఒక్కొక్క విధంగా వాళ్ళ స్టైల్లో చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే మన ఛానల్లోని మన గోదావరి స్టైల్లో, అది కూడా నా స్టైల్లో ఈ royyalacurry అనేది నేను చేసి చూపిస్తానండి. ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూసిన వాళ్ళైతే వెంటనే కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా తిన్న వాళ్ళైతే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇచ్చేస్తారండి. ఇంకెందుకండి ఆలస్యము, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ముందుగా నేను రొయ్యల్ని వాటర్తో బాగా క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న తెల్లగా నల్లగా ఉన్న ఈ పేగని మొత్తం తీసేసి ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పెనం మీద నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న ఆయిల్లోకి ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేయించుకున్న వేయించుకోవడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలని పేస్ట్ చేసుకునైనా మనం వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. పేస్ట్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్నగా ముక్కు ముక్కలు యాడ్ చేసుకున్నా సరే బాగుంటుంది కర్రీ. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి. కాసేపు మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గనిచ్చేద్దాము. ఇప్పుడు చూసినట్లయితే ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే టమాటా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు రొయ్యలు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం శుభ్రంగా క్లీన్ చేసుకుని పసుపు పట్టించి పక్కన పెట్టిన రొయ్యలన్నీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా వాటిని అలా సిమ్లోనే మనం వదిలేసేయాలండి. ఇలా వాటర్ రొయ్యలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా తయారవుతుంది వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనము పసుపు అయితే యాడ్ చేసుకున్నాము ఆల్రెడీ, కారం అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు యాడ్ చేసుకుని ఈ మసాలాలన్నీ కూడా ఆ ప్రాన్స్కి బాగా పట్టించుకోవాలండి. కాసేపు ఇలా పట్టించుకున్న తర్వాత మళ్ళీ మనము ఒక టూ మినిట్స్ వరకు కూడా ఈ ప్రాన్స్కి కంప్లీట్గా ఈ మసాలా అనేది పట్టే వరకు వదిలేసుకొని తర్వాత మనం కర్రీకి తగ్గ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకున్నాను. తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని టెన్ మినిట్స్ వరకు కూడా అలానే కుక్ అవనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర పైన అనేది జల్లేసుకుని ఒక టూ మినిట్స్ అలా కొత్తిమీర ఫ్లేవర్ పీల్చుకునే వరకు మనము మిక్స్ చేసుకుని అలా వదిలేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత చూసినట్లయితే మన కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుందండి. మీరు ఏ విధంగా అయితే గ్రేవీ కావాలనుకుంటారో ఆ విధంగా ఉంచుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మన రొయ్య అనేది ఎక్కడా కూడా గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. సో మీకు ఏ విధంగా తినాలనుకుంటున్నారో ఆ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా వస్తుంది. నిజంగా ఈ royyalacurry రైస్లోనే కాకుండా నార్మల్ వెజ్ బిర్యానీ చేసుకుని కర్రీ చేసుకుని తిన్నా సరే అద్భుతంగా ఉంటుందండి. చపాతీలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంచుకొని మీరు ఈజీగా చపాతీలో తినేయచ్చు. ఈ రొయ్య అనేది చాలా ఫ్లఫీ, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. సో ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మా నా స్టైల్లో అయితే మీరు ఖచ్చితంగా చేసేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.